హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. బెంగళూరులో మోస్ట్ ఫేమస్ అయినటువంటి shivaji military hotel ఇప్పుడు హైదరాబాద్కి వచ్చేసింది. shivaji military hotel అనగానే మనందరికీ గుర్తొచ్చేవి నోరు ఊరించే దొన్నె బిర్యానీలు. దొన్నె బిర్యానీలతో పాటు రకరకాల non veg కూడా అదరగొట్టేస్తారు శివాజీ మిలిటరీ హోటల్లో. మరి హైదరాబాద్ శివాజీ మిలిటరీ హోటల్ని ఈరోజైతే ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. హైదరాబాద్ శివాజీ military hotel కిచెన్లో ప్రస్తుతం నేనున్నాను. చాలా హైజీన్ కండిషన్లో ఇక్కడ కుకింగ్ మొత్తం జరుగుతుంది. ఏంటి ఈ shivaji military hotel బెంగళూరు నుంచి ఇక్కడికి రావడం వెనక కథ ఏంటో తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీ పేరు?
కార్తిక్, అజయ్ కార్తిక్ అంటారు.
అజయ్ కార్తిక్. నిజంగానే అంటే అక్కడ బయట ఛత్రపతి శివాజీ ఉంది కదా, కొంచెం ఆ రిప్లికెంట్లా అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే.
ఆల్మోస్ట్ ఆయన బ్లెస్సింగ్, శివాజీ గారి బ్లెస్సింగ్.
బ్లెస్సింగ్సా? ఓకే. ఏంటి అంటే బెంగళూరులో క్రే చాలా క్రేజీ బిర్యానీ, బట్ హైదరాబాద్ అనేపాటికి ఆ హైదరాబాద్ దమ్ బిర్యానీకి ఉన్న క్రేజ్ వేరు.
అట్లా
గతంలో కూడా ఇట్లాంటి దొన్నె బిర్యానీలు చాలా హైదరాబాద్కి వచ్చాయి, బట్ ఫెయిల్ అయ్యాయి చాలా వరకు. బట్ చాలా ధైర్యం చేసి మీరు ఈ దొన్నె బిర్యానీని మళ్ళీ తీసుకురావడం వెనక కథ ఏంటి?
ధైర్యం కాదండి, ఫస్ట్ బేసికలీ మన shivaji military hotel Bengaluru Rajiv సార్కి, మన లోకేష్ సార్కి thanks చెప్పాలి.
నమ్మ దాని మీద నమ్మకం.
యా, సో వాళ్ళు బేసిక్గా ఎవరికి ఫ్రాంచైజీ కానీ ఏది ఇవ్వరు.
నాకు తెలుసు, నేను ఇంటర్వ్యూ చేశాను ఆ రోజు.
సో ఇప్పుడు ఇది కూడా ఫ్రాంచైజీ కాదు, ఇది this is almost like legacy. ఎందుకంటే సార్ వాళ్ళు as a family how they cook, అదే విధంగా నేను అక్కడికి వెళ్ళి నేర్చుకొని నేర్చు కంప్లీట్ సిక్స్ మంత్స్ అక్కడే ఉండి ఎవ్రీ రెసిపీ నేర్చుకొని
okay, నేర్చుకున్నారు మీరు, అందుకే మొత్తం కిచెన్ని మీరు కూడా పట్టు పట్టేస్తున్నారు అసలు.
హ్యాండిల్ చేస్తుంటాను కంప్లీట్గా. సో that అక్కడ లెగసీని ఇక్కడ మెయింటైన్ చేయాలి, ఆ టేస్ట్ మెయింటైన్ చేయాలి. కాబట్టి నేను కంప్లీట్గా అక్కడ సిక్స్ మంత్స్ ట్రైన్ అయ్యి then I brought this to Hyderabad.
నేను గతంలో అక్కడ బెంగళూరులో ఒక వీడియో చేశాను, అప్పుడు అడిగాను ఏమైనా ఫ్రాంచైజెస్ ఏమన్నా ఇస్తారా ఏంటంటే, లేదండి ఎవ్వరికి ఫ్రాంచైజ్ ఇచ్చే ప్రసక్తే లేదు, అసలు దీన్ని చేయలేరు కూడా అని చెప్పి వాళ్ళు చెప్పేవారు అప్పుడు.
ఇవ్వరు ఇవ్వరు. నాకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ పట్టింది. నేను సార్ని రిక్వెస్ట్ చేసి చేసి చేసి, and this is not about just franchise లాగా కాకుండా ఒక ఒక మంచి ఫుడ్ హైదరాబాదీస్కి ఇవ్వాలి, ఒక హోమ్ ఫుడ్ లాంటి ఫుడ్ హైదరాబాదీస్కి ఇవ్వాలి అన్న ఒక కాన్సెప్ట్తో తెచ్చింది ఇది.
అవునా?
ఇప్పుడు మా దగ్గర తిన్న కస్టమర్స్ అందరు కూడా వాళ్ళు నన్ను పిలిచి అడుగుతారు, ఏంది స్పెషల్, ఎందుకు మా కడుపు ఇంత లైట్గా ఉంది తిన్న తర్వాత అని.
ఎస్.
సో సింపుల్ సీక్రెట్ ఏం లేదు, we use all natural ingredients, we don't use any artificial colours, we don't use any tasting salt, Ajinomoto. మీరు చూస్తున్న కర్రీస్ కానీ బిర్యానీలో ఉన్న కలర్స్ అన్ని కూడా న్యాచురల్ కలర్స్.
Okay. Natural.
ఆ రియల్ ఆథెంటిక్ ఫ్లేవర్ బెంగళూరుది కాపాడడానికే we source ginger from Coorg, pepper కూడా కూర్గ్ నుండి తెప్పిస్తాము, చిల్లీ ఫ్రమ్ బెంగళూరే వస్తుంది, everything including rice, charcoal. So ఆ టేస్ట్ మిస్ అవ్వకుండా, ఆ టేస్ట్ మిస్ అవ్వద్దనే నేను కిచెన్లోకి ఎంటర్ అయ్యి I I ensure that all the recipes are intact same, because I'm a big foodie and I'm a big fan of Rajeev sir and Shivaji Military Hotel. So ఆ టేస్ట్ నాకు ఇక్కడ వచ్చినప్పుడే నేను ఫుడ్ బయటికి పంపిస్తాను అట్లా.
ఎట్లా హైదరాబాదీస్ ఎట్లా ఫీల్ అవుతున్నారు వాళ్ళు? రిసీవింగ్ అది ఎట్లా ఉంది ఈ దొన్నె biryani?
They are very happy అండి. For me, according to me, there is no language or state barrier between a food. ఇప్పుడు బిర్యానీ కానీ, దొన్నె బిర్యానీ కానీ, లేకపోతే అరేబియన్ మంది, ఇంక్లూడింగ్ హైదరాబాద్లో అరేబియన్ మంది లేని టైంలో we started Arabian mandi.
Yes.
Ours is the first Arabian mandi with my partner Ali. We started Yum Yum Tree. అప్పట్లో అసలు అరేబియన్ మందీసే లేవు. Now you see Arabian mandis all over.
Yes.
Then అలాగే అదే కాన్సెప్ట్లో ఇప్పుడు we introduce this donne biryani to Hyderabad. అది దొన్నె బిర్యానీనా బెంగళూరా కర్ణాటక is irrelevant.
Yes.
For the food palate, is that food tasty or not? తిన్న తర్వాత కూడా for the tummy, is it safety, healthy or not? That is what we focus.
But Shivaji military hotel అంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ అంటే దాదాపు నైంటీ ఇయర్స్ ఆఫ్ లెగసీ.
అవును అవును అవును
నిజంగా భయమే లేదా? అంటే ఏదైనా ఎక్కడైనా తేడా జరిగితే మళ్ళీ ఈ పేరుతో పాటు ఆ పేరు కూడా పాడైపోతుందేమో అనే ఒక భయం లేదా మీకు?
భయం అవ్వలేదు.
మ్మ్.
ఆ భయంని ఓవర్టేక్ చేయాలంటే కొంచెం ఎక్కువ కష్టపడాలి, and I'm ready to do any type of hard work.
మ్మ్. మ్మ్. hmm.
ఇదే అని కాదు, ఏదన్నా నేను ఒక టార్గెట్ పట్టుకుంటే I make sure I give all my hundred to thousand percent for it.
మ్మ్.
So అందుకోసమే ఇక్కడ ఉండి చేసి, నిద్ర ఉన్నా లేకున్నా ఏమున్నా, I ensure that the taste is same అట్లా.
మ్మ్. యాజ్ it is తీసుకొచ్చేసారు.
yeah యా
మ్మ్. ఏమేమి ఉంటాయి ముఖ్యంగా దొన్నె బిర్యానీ చాలా అంటే అఫ్ కోర్స్ నేను అక్కడికి తిన్నాను కాబట్టి నాకు అంతా తెలుసు.
అవును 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 అవును
బట్ ఎవరైనా వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు శివాజీ మిలిటరీ హోటల్లో ఎట్లాంటి మెనూ, ఎట్లాంటి ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది?
మన దగ్గర బిర్యానీస్లో వచ్చేసి మటన్ దొన్నె బిర్యానీ, చికెన్ దొన్నె బిర్యానీ, అండ్ మనం ఇక్కడ హైదరాబాద్లో అందరు కలిసి వస్తారు కాబట్టి వెజ్ దొన్నె బిర్యానీ కూడా ఇంట్రడ్యూస్ చేసాం.
ఎస్. ఓ.
So veg is also same tastier. అది కూడా ఈక్వల్లీ అవే ఫ్లేవర్స్తో చేస్తాం కాబట్టి వెజ్ కూడా మనకు అదే ఫ్లేవర్లో వస్తాయి. సో బిర్యానీలో వచ్చేసి mutton, chicken and veg biryani. కర్రీస్లో వచ్చేసి మన దగ్గర పెప్పర్ చికెన్ ఉంటుంది, నాటుకోడి చికెన్ ఉంటుంది, then red curry chicken చాలా ఫేమస్ మన దగ్గర అది.
పెప్పర్ చికెన్ సూపర్ ఉంటుంది.
Then chilli chicken, మన చిల్లీ చికెన్ కూడా you should try.
Okay.
అది లిటరలీ పచ్చి పచ్చిమిర్చితోని we do it.
పచ్చిమిర్చి, coriander.
Yeah, chilli chicken అంటే real chilli chicken, no sauces or no ఈ స్టైల్ అనమాట.
Yes.
మటన్లో వచ్చేసి మన ఫేమస్ Mutton pepper dry.
Yes, super అది.
Yeah, that is the famous signature dish. So mutton అదే క్యారీ చేస్తున్నాము. అండ్ ఇక్కడ కొంచెం కర్రీ కూడా కావాలి కాబట్టి we introduced green mutton curry. Green mutton curry, అది మటన్ పెప్పర్ డ్రై ఉంటుంది కాబట్టి green mutton curry.
Green mutton, దాన్ని కొంచెం semi gravy.
Yeah, and people are loving it. అయిపోతుంది స్టాక్ మాకు.
ఓకే.
యా, అట్లా.
అక్కడ నాకు తెలిసి అంటే దోశలు కూడా ఉంటాయి, కాకపోతే మొత్తం ఫుల్ డే ఉండదు, eight to some ten eleven వరకు ఉంటుంది.
అవును అవును ఉండదు ఉండదు. అవును అవును అవును.
తర్వాత మళ్ళీ బిర్యానీస్ ఉంటాయి, మళ్ళీ ఈవినింగ్ టైంలో దోశలు అవైలబుల్. ఇక్కడ ఎట్లా ఉంది ఆ దోశలు? ఇక్కడ కూడా చూసాను నేను.
అక్కడ దోశ ఓన్లీ టూ అవర్స్ ఉంటుంది.
అవును.
కానీ నేను అక్కడ ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఆ దోశ అప్పుడప్పుడు తినేవాడిని. ఎప్పుడన్నా ఛాన్స్ దొరికితేనే స్టాక్ ఉండేది.
ఓకే.
తిన్నాక నేను రాజీవ్ సార్తో అన్నాను, సార్ ఏంది సార్ ఈ దోశ ఇంత టేస్టీ ఉంది అసలు, ఒక ఒక సైడ్ ఫ్లఫీ ఉంటుంది, ఒక సైడ్ క్రిస్పీ ఉంటుంది.
చాలా ఫ్లఫీగా, చాలా అసలు క్రిస్పీ ఉంటుంది.
సార్ ఇదేంటి సార్ ఈ దోశ అంటే, ఇది ఖాళీ దోశ అని అన్నాడు. నేను అన్నాను సార్ ఇది కంపల్సరీ హైదరాబాద్లో పెట్టాలి and we have to put it for completely lunch and dinner. And నేను దోశ ఫస్ట్ పెట్టిన కొద్ది రోజులు ఇంట్రడ్యూస్ చేయలేదు, పెట్టిన వన్ వీక్ ఇంట్రడ్యూస్ చేశాను and it's a super hit.
Full day ఉంటుంది ఇప్పుడు.
Full day ఉంటుంది, non stop.
super కదా.
People will love to have that combination of dosa, keema dosa. So అట్లా ఖాళీ దోశ అనేది బాగా హిట్ అయిపోయింది ఇక్కడ. You can ask the public, వాళ్ళ రియల్ జెన్యున్ రివ్యూస్ తీసుకోవచ్చు మీరు. There is no hiding, no secret.
Especially ఆ బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే మాత్రం ఆసమ్.
అవును, సాంగ్స్ మొత్తం మా వైఫ్ ప్లేలిస్ట్.
అవునా?
She handles the complete hall అనమాట.
Okay okay
I handle complete kitchen అనమాట. So because of her support I'm able to stay in the kitchen. So ఆమె కంప్లీట్ హాల్లో ఆపరేషన్స్, క్లయింట్ ఇంటరాక్షన్స్ చూసుకుంటారు, నేను కిచెన్ హ్యాండిల్ చేస్తాను.
okay. ప్రైసెస్ అవన్నీ ఎట్లా ఉన్నాయి?
Prices we kept it very minimal. మీరు మొత్తం హైదరాబాద్లో చికెన్ బిర్యానీ ఆ ప్రైస్, మటన్ బిర్యానీ ఆ ప్రైస్ ఎక్కడ చూసి ఉండరు.
ఓకే.
మా క్లయింట్స్ కూడా కస్టమర్స్ అదే అడుగుతారంట మా స్టీవర్డ్స్ని, ఏంటి మీ ఎండి సార్ ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నాడని. So for me it's not about only profits అండి.
Okay.
I want that one thing I want from everyone is food బాగుందని నాకు కాంప్లిమెంట్స్ ఇవ్వాలి. సో పీపుల్ కాల్ మీ, నన్ను పిలుస్తారు, ఫుడ్ బాగుందని మాట్లాడతారు.
సూపర్.
బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నారు ఎలా అని అడుగుతారు. So I think in that aspect we're successful only.
ఇట్లాంటి Compliments ఉన్నాయంటే మాత్రం సూపర్.
Yeah yeah
మంచి మ్యూజిక్లో అలా కూర్చుని మంచి అథెంటిక్ దొన్నె బిర్యానీస్ తింటుంటే మాత్రం ఆ feel totally different.
అవును అవును అవును.
Super.
Thank you thank you thanks అండి, thanks for coming.
Thank you, thank you very much.
Yeah.
Bengaluru famous Shivaji military hotel హైదరాబాద్లో అసలు మెనూ ఏమేమి ఉంటుంది ఇలాంటివి చూద్దాం. అడ్రస్ వచ్చి ఇది హైటెక్ సిటీ మాదాపూర్లో ఈ shivaji military hotel అయితే స్టార్ట్ అయిందనమాట రీసెంట్గానే జనవరిలో. సరే, మెనూ ఒకసారి చూస్తే కనుక మనం ఇక్కడ కాంబోస్ అంటే యాక్చువల్గా మనకి మెయిన్ బ్రాంచ్ అయినటువంటి బెంగళూరు బ్రాంచ్లో కూడా ఏంటంటే దోశ చాలా ఫేమస్. మార్నింగ్ నుంచి కూడా దోశ, ఈ నాన్ వెజిటేరియన్ కర్రీ కాంబినేషన్స్ ఉంటాయి, చాలా క్రేజీ ఉంటాయి అసలు. ఇక్కడైతే అవి కంటిన్యూగా డే మొత్తం ఉంటాయట. అందులో వచ్చి ఖాళీ దోశ, ఖాళీ dosa with paneer pepper fry, ఖాళీ dosa with paya soup, ఖాళీ dosa with keema gravy, ఖాళీ dosa with mutton pepper dry, ఇట్లా దోశతో కాంబినేషన్స్ ఉంటాయి ఇవి. ఆ ప్రైసెస్ వచ్చి నైంటీ నైన్ నుంచి త్రీ ఫార్టీ నైన్ ఆ ప్రైసెస్ అయితే ఇక్కడ వీళ్ళ మెనూలు అయితే ఉన్నాయి. ఖాళీ దోశ చికెన్ కాంబో కూడా ఇట్లానే, అంటే నాటుకోడి పెప్పర్ డ్రై అని with pepper chicken, chilli chicken నాటు స్టైలు, అట్లాగే chicken drum sticks, red chicken, ఇట్లా వాటి ప్రైస్ కూడా two ninety nine to three ninety nine ఇట్లా ఉన్నాయన్నమాట. ముఖ్యంగా shivaji military hotel అంటే అందరికీ గుర్తొచ్చేది ఈ దొన్నె బిర్యానీస్. బిర్యానీస్ వచ్చి chicken donne biryani two forty nine అట, mutton donne biryani just two ninety nine. Veg biryani కూడా ఉంటుంది, veg donne biryani two forty nine rupees అనమాట. ఇకపోతే సైడ్ డిషెస్ అంటే కర్రీస్ కూడా చాలా ఫేమస్. ఇది వచ్చి ఫేమస్ రెడ్ చికెన్ కర్రీ అనమాట. అలాగే పెప్పర్ చికెను ఇట్లా కొంచెం నాటు స్టైలు సెమీ గ్రేవీతో వస్తే వాటి ప్రైసెస్ కూడా two forty nine around three forty nine అట్లా ఉన్నాయన్నమాట. వీళ్ళ స్పెషల్ ఏంటి అంటే దొన్నె బిర్యానీలు మనకి చాలా చోట్ల గతంలో కూడా హైదరాబాద్లో చాలా రకాల దొన్నె బిర్యానీలు తినే ఉంటాం. అఫ్కోర్స్ బెంగళూరులో కూడా అందరికీ దొన్నె బిర్యానీల గురించి తెలుసు, చాలామంది టేస్ట్ చేసి కూడా ఉంటారు. ఈ Shivaji military hotel or Bengaluru style ఏంటి అంటే చాలా ట్రెడిషనల్ వేలో, అంటే చాలా వాళ్ళ సాంప్రదాయ స్టైల్లో ఈ బెంగళూరు స్టైల్ దొన్నె బిర్యానీ అంటే ముఖ్యంగా ఇదైతే పర్టికులర్గా మరాఠా స్టైల్ అట. అంటే మరాఠీ ఫ్యామిలీస్లో ఇళ్ళల్లో ఎట్లా చేసుకుంటారో అట్లా ఈ ఆ స్టైల్నే వీళ్ళైతే అంటే బెంగళూరులో ఈ శివాజీ మిలిటరీ హోటల్లో ఇంట్రడ్యూస్ చేశారు. చాలా అంటే చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్. ఇప్పటికీ మనం ఎప్పుడైనా బెంగళూరు జయనగర్లో ఉంటుంది బ్రాంచ్, చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడికి వెళ్తే అసలు వీకెండ్స్ అయితే క్యూలో నిలబడాల్సిందే, అంత క్రేజ్ ఉన్న హోటల్ ఇది ఈ shivaji military hotel. నార్మల్ టైమ్స్లో కూడా మినిమం వెయిటింగ్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. ఆ మినిమం వెయిటింగ్లో చాలా ఎక్కువగా వెయిట్ చేసి చేయగా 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 వస్తుంది. అక్కడైతే మాత్రం దోశ కర్రీస్ కాంబినేషన్స్ అయితే కాంబోస్ అయితే మార్నింగ్ జస్ట్ టూ అవర్స్ మాత్రమే ఉంటాయి. అక్కడి నుంచి ఇంకా రెగ్యులర్గా బిర్యానీస్ ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ కొంత బ్రేక్ ఉండి నైట్ కూడా ఉంటుందన్నమాట. అదే అరిటాకు అట్లాగే అంటే ఈ అరటి డొప్పలు ఉంటాయి కదా, అంటే అఫ్కోర్స్ దొన్నె బిర్యానీ ఎవరిచ్చినా ఈ స్టైల్లోనే ఇస్తారనుకోండి. మంచి ఫ్లేవర్డ్ అంటే గుమగుమలాడే మటన్ దొన్నె బిర్యానీ, చికెన్ దొన్నె బిర్యానీ అనమాట. ఇది చిల్లీ చికెన్ అట, మటన్ పెప్పర్ డ్రై అట, గ్రీన్ మటన్ రెడ్ చికెన్ ఇది. ఇవన్నీ కూడా నీట్గా చాలా మంచి టేస్ట్. సో మనకు జనరల్గా రైతా అది ఫేమస్, బట్ ఇక్కడ సలాడ్ ఇస్తారనమాట. అంటే మనకి ఉల్లిపాయలు కొంచెం మజ్జిగ, అంటే దీన్ని రైతా అని కూడా అంటున్నారు వీళ్ళు, కానీ యాక్చువల్గా ఇది సలాడ్. అక్కడైతే బెంగళూరులో అయితే దీన్ని సలాడ్ అని పిలుస్తారు. కీరా ముక్కలు ఉల్లిపాయ ముక్కలతో చేస్తుంటారు అనమాట. మంచి మటన్ పీసెస్, బాబా బాబా అరోమా చెత్త కూడా వేసింది. చిట్టుముచ్చలతో చేస్తుంటారు ఈ దొన్నె బిర్యానీ. చాలా మంచి స్పెషల్. అంటే చాలాసేపు ఆ గ్యాస్ మీద కుక్ అయిన తర్వాత దీని పైన అంతా మళ్ళీ బొగ్గులతో వేసి దమ్ వేస్తారు. ఆ మిర్చి స్పైసు, ఆ మటన్ ఫ్లేవరు అదిరింది. ఆ కొరియాండర్ ఫ్లేవరు అన్నీ కూడా. జనరల్గా దొన్నె బిర్యానీ మీరు చాలామంది చాలా చోట్ల తింటారు, కానీ బెంగళూరు దొన్నె బిర్యానీ చాలా స్పెషల్ అబ్బా. అందులోని శివాజీ మిలిటరీ హోటల్లో ఇంకా క్రేజ్ ఉంటుంది. ఇచ్చి పడేశారు. మటన్ కూడా చాలా smooth. First of all cook చేయడమే కాకుండా దాని మీద దమ్ వేస్తున్నారు కదా, ఆ దమ్ వల్ల మటన్ ఇంత బాగా కుక్ అవుతుంది. ఇదైతే చిల్లీ చికెన్ అంటున్నారు. డిఫరెంట్గా ఉంటాయంటే మనకి రెగ్యులర్గా హైదరాబాద్ బిర్యానీస్ లేకపోతే మన ఆంధ్ర స్టైల్ పలావ్స్ తిని కొంచెం బోర్గా ఫీల్ అయిన వాళ్ళకి ఇట్లాంటి మంచి చాయిస్. ఎందుకంటే ఎక్కువ పచ్చిమిర్చి స్పైస్తో చాలా బాగా తయారు చేస్తుంటారు ఇట్లా. అంటే మీకు పోర్షన్ అయితే మాత్రం ఒక్కరికే సరిపోద్ది. It is very clear. అంటే ఇద్దరు తిందాం అనుకుంటే మాత్రం సూట్ అవ్వదు. రైస్ అయితే సేమ్ ఉంటుంది, బట్ పీస్ మారుతుంటుంది అనమాట. ఇప్పుడు చికెన్ బిర్యానీలో అయితే ఈ చికెన్ పీస్ ఉంది కదా, రైస్ అయితే యాజ్ it is రెండు ఒకటే. ఇది చికెన్ పీస్, ఇది కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిందో, బాగుంది. నాకు చికెన్ కంటే మటన్ చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ మంచి అంబియన్స్, కార్ పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది లేదు. బెంగళూరులో లాగా సఫిషియంట్ కార్ పార్కింగ్ ఉంది. అలాగే అంబియన్స్ కూడా చాలా నీట్గా, చాలా ట్రెడిషనల్ వాల్స్ అంతా కూడా ట్రెడిషనల్తో నింపి చాలా బాగా క్రియేట్ చేశారు ఈ అంబియన్స్ అయితే. యాక్చువల్గా పెప్పరు మటన్, పెప్పర్ మటన్ చూడండి, చుట్టూతా పెప్పరు ఫ్లేవర్తో మటన్. శివాజీ మిలిటరీ హోటల్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు బెంగళూరు దాకా వెళ్ళక్కర్లేదు, శుభ్రంగా హైదరాబాద్ హైటెక్ సిటీ మాదాపూర్ వచ్చేస్తే హ్యాపీగా మంచి టేస్టీ దొన్నె బిర్యానీసు, మంచి tasty non vegetarian chicken mutton flavours ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు. వడ్డించడం కానీ వండడం కానీ చాలా ట్రెడిషనల్ వేలోనే ఈ హైదరాబాద్ శివాజీ military hotel అయితే ఉందన్నమాట. ఇవి కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేసేద్దాం. గ్రీన్ మటన్ అంటే అంటే మటన్తో మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి అసలు. ఇదైతే జ్యూసీ జ్యూసీగా మీ గ్రీన్ మటను చాలా మంచి టేస్ట్ ఉంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ బిర్యానీలోకి ఆ జ్యూసీ గ్రేవీని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పీసెస్ అయితే మాత్రం కిచెన్లో చూశాను, చాలా పెద్ద సైజ్ పీసెస్నే వాళ్ళు పక్కాగా కొలతలు కూడా కొలుచుకుని కూడా వేస్తున్నారు. హాట్ హాట్గా సరిపోయింది, మంచి స్పైసీగా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్తో ఓవరాల్గా కమ్మటి మిర్చి స్పైసీ టేస్ట్ ఉన్నటువంటి దొరి దొన్నె బిర్యానీ చాలా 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 బాగున్నాయి. నిజం చెప్తున్నా, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. అంబియన్స్ విషయంలో కానీ ఫుడ్ టేస్ట్ విషయంలో కానీ ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఎస్పెషల్లీ అంబియన్స్లో బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంటే పాత పాటలు, వావ్ అమేజింగ్ అంతే. ఇది ఓవరాల్గా హైదరాబాద్ హైటెక్ సిటీ మాదాపూర్లో ఉన్నటువంటి shivaji military hotel కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.